మాకు లేదమ్మా. మొన్న చేసినామా, అది వచ్చిందో లేదో, డబ్బులు పొందాము లేదో.
డబ్బులు పడకపోతే రాలేదు.
అట్లయితే మీకు ఎవరికి సిలిండర్ పడలేదు? 18 ఏళ్ళు నిన్నోళ్ళకి 1500 డబ్బులు ఇస్తామని అంటారు కదమ్మా, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది. ఎవరికైనా వచ్చినాయా?
సంఘంలో డబ్బులు పడినాయమ్మా.
ఫ్రీ డబ్బులు ఏమైనా సున్నా వడ్డీ కానీ ఏమైనా ఏమీ పడలేదు.
ఏమీ లేదు.
మళ్ళీ ఏం పథకాలు వచ్చినాయి మీకు ఇప్పుడు?
రేషన్ ఇంటి ముందుకు వస్తా ఉంది. రేషన్ ఏమన్నా?
రేషన్ బెస్ట్.
అప్పుడు బాగుందా, ఇప్పుడు బాగుంది రేషన్?
అప్పుడే బాగుంది. ఊరికే అంటారు ఎవరిదైనా కానీ నేను టీడీపీలో ఉండి కూడా నేను ఇక్కడికి వచ్చినాను.
కాదమ్మా, జగన్ అన్న ఉన్నప్పుడు ఏమొచ్చింది?
లేదని లేదు. కాకపోతే మన 5 ఏళ్ల పరిపాలనలో జగన్దే బాగుంది. ఎందుకంటే ప్రతి ఒక్క విషయంలో కూడా మాకు రైస్ బండి ఊరికి నిలబడింది. నెల జీతం బాగా వస్తుంది, జీతాలు పడతా ఉండే బాగా లక్షణం పిల్లలకి. ఇప్పుడు అది లేకుండా తర్వాత వాళ్ళు డ్యూటీ వాళ్ళు చేస్తూ భాష బాగా నిలబడి పిల్లలు కూడా పనులు లేక ఆ స్టోర్లకి వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళు బియ్యం అన్ని చేస్తారు.
నువ్వు మాట్లాడక.
పోవాలా నెల బాగా 4-5 గంటలు కూర్చున్నా కూడా ఏంది రాదు.
అది వాళ్ళు బంద్ చేస్తే మళ్ళీ రేపు పోవాలా?
సర్వేర్ పని చేయదు, సర్వేర్ పని చేయదు అంటారు. మరి అట్లాంటప్పుడు ఈ ఇల్లు ముందరకు వచ్చి బియ్యం ఇస్తాంది బాగుండా, ఈ 18,000 పడుతుంది బాగుండా. ఇప్పుడు ఏది అసలు దిక్కు దివాళం లేదు.
50 ఏళ్ళకే పెన్షన్ అంటారు కదమ్మా, ఎవరికైనా వస్తా ఉందా కొత్త పెన్షన్?
అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ.
అప్పుడు ఎక్కువ వస్తుందా, ఇప్పుడు ఎక్కువ వస్తుందా? వాలంటీర్లు ఉంటారు కదమ్మా, ఎట్లుండే మీకు అప్పుడు?
వాలంటీర్లు ఉన్నారు బాగా. వాళ్ళు ఇంటికి ప్రతి ఒక్కటి వచ్చి తెలుస్తుంది, తెలుసుకోబోతుంది. ఇప్పుడు మేము తిరిగినా వాళ్ళు పట్టించుకునే లేదు.
వాళ్ళు తీసేసినారమ్మా, వాళ్ళని పట్టించుకునేది
తీసేసినారు. ఇప్పుడు మేము పనులు జరగాలని పోయినా కూడా పట్టించుకునే వాళ్ళు లేరు. ఇప్పుడు రండి, రేపు రండి, ఎల్లుండి తిరిగే దాంట్లో
ఆ వాలంటీర్ కూడా 10,000 రూపాయలు ఇస్తాం, 5,000 రూపాయలు కాదు 10,000 ఇస్తామని వాళ్ళు కూడా తీసేసారు మొత్తం.
చంద్రబాబు మోసం అంటే ఇదే, మీరు తెలుసుకోవాల్సిన అవసరము.
ఇప్పుడు కౌన్సిలర్ ఎలక్షన్స్ వస్తాయట.
ఇప్పుడు 3 నెలలకి కౌన్సిలర్ ఎలక్షన్ వస్తాయి.
మోసం అనేది ఎవరైనా మీరే కదా, ఎవరైనా జల్దీ నమ్ముతాం. నిజాన్ని నమ్మాలంటే చాలా టైం.
కౌన్సిలర్ ఎలక్షన్ లో అంతా వైఎస్ఆర్ కి అయింది.
వైఎస్ఆర్ కి.
మొన్న మేము ఏం చేసినామంటే యూరియా కోసం పోయి అంత ధర్నా చేసి కళ్యాణ దుర్గం, అనంతపురం ప్రతి దగ్గర ఆర్డీఓ ఆఫీస్ ఏడాడున్నా అన్ని ధర్నా చేసి
పంటలు ఎక్కడ పండుతాయి? యూరియా నీకుంటే ఇంక పంట ఏం పండుతుంది? ఇంకా రైతులు ఎప్పుడు బాగుపడతారు? వచ్చిన పంటకి గిట్టుబాటు లేదు. మరి రైతులు ఎక్కడ ఉంటారు?
యూరియా బాగా ఇస్తున్నామని చెప్తుంటారు మళ్ళీ వాళ్ళు.
ఎక్కడ ఇస్తున్నారు సార్? ఇస్తుంటే పిల్లలు ఎత్తుకొని క్యూలో ఎందుకు నిల్చుకుంటాం సార్? కొట్లాడుకొని మొగోళ్ళందరితో కొట్లాడుకొని లోపల దూసుకోపోయి 2 బస్తాలు తెచ్చుకుంటాం.
లేదు, బాగా ఇస్తున్నామని అంటుంటారు.
బాగా ఇస్తుంటే క్యూలో ఎందుకు నిల్చుకుంటారు సార్? రోడ్డు వరకు చూస్తూనే ఉండారు కదా, సెల్లులో వాళ్ళు తీసుకుంటున్నారు, పెడుతున్నారు.
దాని నుంచి
రోడ్డు వరకు ఉన్నారు లోపల నుంచి.
ఇంతకు ముందు అట్లున్నాక
లేదు, అట్లేం లేదు. 5 ఏళ్ళు ఉన్నా ఏం అట్లా లేదు.
మళ్ళీ ఎట్లాక జగనన్న ప్రభుత్వం బాగుందే, ఈ ప్రభుత్వం బాగుంది?
మాకేం అదే బాగుంది అక్క, జగన్ ప్రభుత్వమే బాగుంది. ఎవరు నచ్చినట్లు వాళ్ళు ఉంటారు.
డాక్టర్ గ్రూపుల్లో ఉన్నారక్క మీరు? అప్పుడు సున్నా వడ్డీ వేసిండక్క జగన్ అన్న, ఫ్రీ డబ్బులు వేసిండే. ఇప్పుడు ఈయన వచ్చి సంవత్సరం మీద 4 నెలలు అయింది కదా, ఏమైనా డబ్బులు వేసినారా ఆడవాళ్ళకి?
ఇన్సూరెన్స్ లేవు.
ఏమి లేకుండా పోయింది. అసలు ఏమి ఇచ్చినారు? దిగిపోతాడు ఆయన వేయలేదు. ఇప్పుడు సంవత్సరం 2 నెలలు వీళ్ళు వేయలేదు.
ఎలక్షన్ కోడ్ వస్తే వేసేకి ఉండదు. వాళ్ళు మళ్ళీ ఎలక్షన్ అయినాక వేద్దాం అనుకున్నారు.
అవి 15,000 స్కూల్ పిల్లలకి వేసే వాళ్ళకి వేసినాడు, పోయిన వాళ్ళకి పాయే.
సరిగ్గా పడలే.
అప్పుడు అందరికి వస్తుంది కదమ్మా.
తల్లికి వందనం డబ్బులు సరిగ్గా పడలేదు. ఎంత ఎంత వేసినాడు?
6,000, 7,000, 10,000, 5,000 అవే లేకుండా లేదు.
సగానికి సగం.
లేదు. నా కూతురు ముగ్గురు పిల్లలు పోతారు, ఒకరికి కానీ పడలేదు. కూతురు.
ముగ్గురు కంటే మీకు 45,000 రావాలి కదా.
రావాల, పడలేదు మేడం. అశోకపట్నం నేను ఇట్లా అడిగినాను, ఏం పడినప్ప జగన్ అన్న ఉన్నాడు మూడు తడులు వేసుమే పాప ఏడన్నా వేసే ఇక ప్రేమ నాకు ఇంకా అనకూడదు ఆ మాటలు ఇంకా.
లేచి మాట్లాడు సార్, మాట్లాడు మాట్లాడు.
వాలంటీర్లు ఇంటింటికి వచ్చే
వాళ్ళ ఇంటికి వస్తుండ్రి. కొన్ని పథకాలు కూడా బాగానే వచ్చినాయి పాపం, ఇంటికి మాట్లాడాలి.
మీకు అకౌంట్లలోకే పడుతుంది కదా అప్పుడు?
పడుతుండే.
ఇప్పుడు పరిస్థితి ఎట్లుంది?
ఇప్పుడు పరిస్థితి దారుణంగా ఉంది.
ఆ రోజు ప్రతి విషయాన్ని ఇంటికి వచ్చి అడిగిపోతాను రేమక్క.
బాగానే అడిగేది పక్కకు పెట్టానా, మాకు పిల్లలు లేరు. అమ్మ ఒడి రమ్మంటే ఎట్లా వస్తుంది? రాదు. పెన్షన్ ఇట్లా ఏమన్నా అదంతా 1500 ఏమో ఇస్తామండి, అవి రాలేదు.
ఆడబిడ్డని
మందికి ఇస్తామని కదా ఆడబిడ్డని.
యాదొచ్చింది, ఆడ రాలేదు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.